మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి ఒక నీతి పద్యం మీకోసం. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా? పరహితమ్ము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల. దీని భావం ఏమంటే, పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు. ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పండ్లనిస్తున్నాయి. పరహితమ్ము కంటే పరమార్థమున్నదా? ఇతరులకు మేలు చేయకపోతే మానవ జీవితానికి అర్థమున్నదా అని కవిగారి యొక్క అభిప్రాయం. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.